హాయ్ అండి అందరికీ. ముందుగా పక్షులను అందరం కూడా ప్రేమిద్దాము. వాటికి ఈ ఎండాకాలంలోనే కదండి, ప్రతిరోజు మా ఇంటి దగ్గర అయితే ఇలానే ఉంటుంది. కనీసం మీరు ఎండాకాలం అయినా వాటికి వాటర్ని అయితే ఇవ్వండి. ఏంటంటే నిన్న ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటంటే నిన్న ఒక కాకి వచ్చి మా ఇంటి ముందు పడిపోయి అలా చూస్తూ ఉండేది. వాటర్ పోయగానే కాసేపటికి చనిపోయింది. ఏంటంటే ఆ చనిపోయిన కాంచి నా మనసులో అయితే దిగులైతే ఏర్పడిందండి. ఎందుకంటే ఇలాగే పక్షులకు పెట్టినట్టే కాకి కూడా రోజు మా ఇంటికి వచ్చేది. వస్తే కాకి రెండు అరుపులు అరిసేటప్పటికే నేను గబగబా అన్నం కలుపుకుని వెళ్ళిపోయి కూర ఏ కూర వండితే ఆ కూర కలిపేసి పెట్టేసి అక్కడ పెట్టేసేదాన్ని, తినేసి వెళ్ళిపోయేది. మా ఇంటికి వచ్చే కాకో కాదో నాకైతే గుర్తుపట్టలేకపోయానండి నేను. కానీ ఆ కాకి లాస్ట్ చివరి చూపు చూసింది చూసారా, వాటర్ పోయగానే పైకి ఇలా లేచి ఆ చివరి చూపు అయితే నేను అస్సలు మర్చిపోలేకపోతున్నానండి. ఓపిక లేకపోయినా పైకి లేచి చూసి చనిపోయింది. చివరిసారిగా చూసి చనిపోదామా అన్నట్టుగా అనిపించిందండి. నిన్న నుంచి చాలా బాధపడుతున్నాను. మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి.